ఆటో టాక్సీ డ్రైవర్లను ఆదుకునేందుకు ఆటో డ్రైవర్ సేవలో పేరుతో మరో పథకాన్ని ప్రారంభించడం జరిగిందని Kakinada city MLA Vanamadi Kondababu, joint collector Rahul Meena, commissioner Bhavana, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు. శనివారం కాకినాడలో ఎమ్మెల్యే ఇంటి నుంచి ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్మార్ట్ సిటీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సులు కల్పించడంతో నష్టపోతున్న ఆటో టాక్సీ డ్రైవర్లకు ప్రతి ఏడాది 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమంతో పాటు హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా అమలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో RTO Muralikrishna, super Bazaar chairman Prasangi Adinarayana, chamber of commerce అధ్యక్షుడు Grandhi Babji, additional commissioner KT Sudhakar, DPRO Shailaja, TDP Kakinada అధ్యక్షుడు మల్లిపూడి గూడ్స్ ఆటో యూనియన్ అధ్యక్షులు వెంకటరమణ, టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చుకుంటూ వస్తూ ఈరోజు ముఖ్యంగా ఆటో డ్రైవర్ సేవలో అనే కార్యక్రమం ద్వారా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లందరూ కూడా 15,000 రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్ వేయడం జరిగింది. ఇప్పుడే మీరు అందరూ చూశారు, కాకినాడలో మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి ఈరోజు రాజధానిలో ప్రారంభించడం జరిగింది. 175 నియోజకవర్గాల్లో కూడా ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో 2,90,000 మందికి ఈరోజు ఆటో కార్మికులకి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. సోదరులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు ఈ ఆటో కార్మికులు సోదరులు. ఇప్పుడే వాళ్ళందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడే ఇంకా పడ్డాయని అడిగాం, ఇప్పుడు వచ్చి మీ ఎదురుకుండా చూపించారు. అందరూ అప్పుడే అకౌంట్లో పడిపోయినాయి డబ్బులు. అక్కడ బటన్ నొక్కడం, ఈరోజు డబ్బులు అకౌంట్లో పడడం కూడా చూపించారు. చాలా సంతోషం, ఆనందంగా ఉంది. అందుకే అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఇదోటే కాదు, ఆటో కార్మికులే కాదండి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారండి, ఆనందంగా ఉన్నారు. ఈ రోజున ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ వచ్చింది. హామీలు నెరవేర్చడం కాకుండా పక్కన సంక్షేమం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంది. అభివృద్ధి పక్కన జరుగుతుంది, సంక్షేమ పక్కన జరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు ప్రజలందరూ సంతోషించేది ఏంటంటే రాబోయే కాలం భవిష్యత్తులో భావితరాల భవిష్యత్తు కోసం కూడా ఈరోజు ప్రభుత్వం ఆలోచించుకుని ముందుకెళ్తుంది. ఈ రోజున గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలేదు, ఏమీ రాలేదు, ఉద్యోగాలు లేవు యువతకి, చదువుకున్న వాళ్ళు ఎవరికి కూడా. అలాంటి వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రపంచ దేశాలన్నీ తిరిగి అందరినీ ఆహ్వానిస్తున్నారు. మా రాష్ట్రంలో ఇండస్ట్రీలు పెట్టండి, మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పేసి చెప్తే అందరూ వచ్చి ఈరోజు ఇండస్ట్రీలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఉద్యోగ అవకాశాలు వస్తాయి రేపొద్దుట. అదేవిధంగా మొన్ననే చూస్తారు మెగా డిఎస్సి ఇచ్చిన హామీ ప్రకారంగా 16,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి. అందులో మొన్నే ఆ ఉద్యోగాలు వచ్చిన తర్వాత మా కాకినాడ ఎంతమందికి వచ్చాయని చూస్తే 79 మందికి వచ్చినాయి ఉద్యోగాలు. ఆ విధంగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ తిరిగి అన్ని కంపెనీలు పిలిచి ఆహ్వానించి ఇక్కడ కంపెనీలు పెట్టమని కోరుతుంది. అందరూ పెట్టడానికి ముందుకు వస్తున్నారు, పోటీ పడుతున్నారు ఈ రోజున. సో ఈ రోజు గత ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రావాలి, భావితరాలకి భవిష్యత్తు కోసం ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పునాదులు వేయాలి, ఇట్లా ఆలోచించలేదండి గత ప్రభుత్వం. ఇండస్ట్రియలిస్ట్ని గతంలో కూడా మనకి చాలా మటుకు ఎంయూలు అయినాయి, కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా కంపెనీలు ఎంయూలు చేసుకున్నారు, ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అలాంటివి కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారు అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ పిలిచి కంపెనీలు పెడుతున్నారు కదా, మీకు ఏం కావాలని అడగలేదు వాళ్ళని. తెలుగుదేశం ప్రభుత్వం ఏం అడుగుతుంది అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మీకేం కావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని అడిగి చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి అలాగ అడగలేదు. కంపెనీ వాళ్ళందరినీ పిలిచి నాకేమి ఇస్తారు, ఎంత వాటా ఇస్తారు చెప్పండి అని చెప్తే వాళ్ళు పారిపోయారు, అందరూ భయపడిపోయి వెళ్ళిపోయారు. ఇదేంటి, గత ప్రభుత్వం ఏమో నీకేం కావాలి, ఏమిస్తే బాగుంటుంది, ఏం చేయాలని వాళ్ళు అడిగారు, ఈయన వచ్చి వాటాలు అడుగుతున్నారని చెప్పి భయపడి పారిపోయారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో భాగంగా లూలుమాల్, అనేక కంపెనీలు, ఈరోజు గూగుల్ వచ్చింది వైజాగ్కి. ఆ రోజు రావాల్సిన కంపెనీలన్నీ 5 సంవత్సరాలు నీకు ఎందుకు రాలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. అంతేందుకని ఉన్న కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయారండి. ఉదాహరణ కూడా చెప్తాను, ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలి, అందరూ కూడా గమనించాలి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా